వన్స్లో వన్ సెవెంటీ ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాను అనుకున్నాము. ఈలోపే రెండు రోజుల ఆనందంలో.
అమ్మా, దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని నా ఒళ్ళు పడుకొని అడిగాడు సార్.
ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా nara lokesh సార్ అని మాకు.
నేను వాడు రేపు ఫ్యూచర్లో ఎట్లుంటాడో, నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ ఈరోజు తీసుకొచ్చి.
విద్యాశాఖ మంత్రిగా తన మార్కును చూపిస్తున్న లోకేష్. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే విద్యార్థులకు అండగా నిలిచిన లోకేష్. ఎలాంటి సమస్యలైనా తన దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చూపుతానంటున్న మంత్రి. ఒకే ఒక్క వాట్సాప్ మెసేజ్తో ఇరవై ఐదు మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట. దివ్యాంగుల విద్యార్థుల కోసం ఏకంగా జీవోనే రిలీజ్ చేయించిన లోకేష్. లోకేష్ చొరవకు హ్యాట్సాఫ్ చెబుతున్న విద్యార్థులు, తల్లిదండ్రులు. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం వెతికే నాయకత్వ లక్షణాలు నేటి తరం నాయకులకు ఎంతో అవసరం. కష్టకాలంలో ఉన్నవారికి నేనున్నానంటూ ఆపన్న హస్తం అందించడమే కాదు, వారిని వెన్ను తట్టి ప్రోత్సహించే లీడర్షిప్ ఉన్నవారు ప్రజెంట్ పాలిటిక్స్లో చాలా రేర్గా ఉంటారు. వందల సార్లు ఫోన్లు చేసినా కనీసం పట్టించుకొని నాయకులను ఎంతో మందిని మనం చూస్తుంటాం. ఇక నిత్యం బిజీగా ఉండే ఎమ్మెల్యేలు, మంత్రుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఓ చిన్న వాట్సాప్ మెసేజ్తో చిటికలో పరిష్కారం చూపారు మంత్రి nara lokesh. తన వద్దకు వచ్చే ఎలాంటి సమస్యకైనా ఫాలోఅప్తో పాటు వాటికి సొల్యూషన్ వెతికేలా ఒక స్పెషల్ టీంను రెడీ చేసుకున్నారు లోకేష్. ప్రజా దర్బార్తో ప్రజా సమస్యలను పరిష్కరించడమే కాదు, తనకు వచ్చే ఫోన్ కాల్స్, మెసేజ్లకు సైతం ఆన్సర్ చేసేలా ప్రత్యేక వ్యవస్థను రూపొందించుకున్నారు. కొంతమంది దివ్యాంగులకు ప్రతిభ ఉండి జాతీయ విద్యా సంస్థలో చదువుకునే అర్హత కలిగినా కూడా సాంకేతిక సమస్యల కారణంగా అక్కడ అడ్మిషన్ రాక నిరాశలో మునిగిపోయారు. అధికారులకు, గత పాలకులకు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదు. జీవితంలో ముందుకు వెళ్ళడానికి అంగవైకల్యం అడ్డు కాదని, తమకున్న శారీరక లోపంతో దేవుడు పరీక్షించాలని చూసినా ధైర్యంగా ఎదురొడ్డి నిలబడాలనుకున్నారు. కొందరు విద్యార్థులు చిన్నతనం నుంచే కష్టపడి చదువుకుంటూ మెరిట్ సాధిస్తూ వచ్చారు. I I T, N I T, triple I T వంటి ప్రతిష్టాత్మకమైన జాతీయ విద్యా సంస్థల్లో సీట్లు సాధించడం అంటే ఆషామాషీ కాదు. కానీ ఈ విద్యార్థులు మాత్రం తమ టాలెంట్ ద్వారా అర్హత పరీక్షల్లో ఉత్తమ ఫలితాలను సాధించి వీటిలో అడ్మిషన్ పొందే అవకాశం వచ్చింది. కానీ మార్కు లిస్టులో ఉన్న చిన్నపాటి సాంకేతిక పొరపాట్ల కారణంగా వివిధ ప్రాంతాలకు చెందిన దివ్యాంగులైన ఇరవై ఐదు మంది విద్యార్థులు అవస్థలు పడుతూ వచ్చారు.
సార్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అనేది ఒక బ్లాక్ మార్క్ అనేది మా లైఫ్లో. సో అది కవర్ చేయాలంటే మంచి కాలేజ్లోకి వెళ్ళి ఒక ఐఐటి ఆర్ ఎన్ఐటి అనే ట్యాగ్ లైన్ కావాలి మాకు. సో మేము గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఎక్కడ చేస్తున్నా సత్యదేవ్ ఫ్రమ్ ఐఐటి అని చెప్తారు, కానీ సత్యదేవ్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అని చెప్పరు సార్. సో.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. మరీ ముఖ్యంగా మంత్రి లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. లోకేష్ మీద ఉన్నటువంటి నమ్మకం, ఒకే ఒక్క చిన్న ఆశ, లోకేష్ తన మెసేజ్కు స్పందిస్తారా లేదా అనే అనుమానంతోనే పృథ్వీ సత్యదేవ అనే విద్యార్థి లోకేష్ నంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టారు. ఈ మెసేజ్ తర్వాత అరగంటలోనే స్పందించిన nara lokesh అధికారులను పరుగులు పెట్టించారు. వారి సమస్య పరిష్కరించవలసిందిగా ఆదేశించారు. ఆగ మేఘాల మీద అధికారులు పొరపాటును సరిచేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఆయా విద్యాసంస్థలు మళ్లీ కొర్రీలు పెడుతూ వచ్చారు. ప్రభుత్వం ద్వారా జీవో జారీ చేస్తేనే అడ్మిషన్లు ఇస్తామని చెప్పడంతో నేరుగా మళ్లీ రంగంలోకి దిగారు లోకేష్. విషయాన్ని ఫోన్ ద్వారా తెలుసుకున్నటువంటి nara lokesh ప్రత్యేకంగా ఇరవై ఐదు మంది విద్యార్థుల కోసం ఒక ప్రత్యేక జీవోనే జారీ చేశారు. విద్యార్థుల భవిష్యత్తే ముఖ్యమని భావించిన లోకేష్ ప్రత్యేకంగా ఈ జీవోను జారీ చేసి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేశారు. దీంతో ఇరవై ఐదు మంది విద్యార్థులకు జాతీయ విద్యా సంస్థలో చదువుకునే అదృష్టం దక్కింది. చదువుకునే అవకాశం మళ్లీ కల్పించడం కాదు, విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లను కూడా లోకేష్ అందించారు. అలాగే భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలని విద్యార్థులకు తాను అండగా ఉంటానంటూ కూడా లోకేష్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మీకు అందుబాటులో ఉంటా. తమ్ముడు ఎట్టుకున్న నంబర్ ఉంది, నేను మీ అందరు కూడా నాకు కార్డు ఇస్తాను. Be in touch. జీవితాంతంలో ఏ సమస్య ఉన్నా, ఎప్పుడైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా వన్ మెసేజ్, నాడు నేడు ఎప్పుడు మీ సమస్యలు పరిష్కరి పరిష్కరించడానికి నేను మీకు అందుబాటులో ఉంటాను.
ఒక చిన్న వాట్సాప్ మెసేజ్తో అధికార యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించి ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థులకు నేనున్నా అంటూ లోకేష్ అండగా నిలవడంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విద్యార్థులంతా లోకేష్తో ప్రత్యేకంగా ఉండవల్లిలో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. ఒక్కొక్కరు చిన్నతనం నుంచి తాము పడిన కష్టాలను చెప్పుకుంటూ వచ్చారు. దేవుడు అంగవైకల్యంతో పుట్టించి ఇబ్బందులు పెట్టినా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇక్కడి వరకు వచ్చామని, కానీ ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT లాంటి విద్యాసంస్థల్లో చదువుకోవాలన్న ఆశయం కలగానే మిగిలిపోతుందంటూ కుమిలిపోయామంటూ విద్యార్థులు లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. వారితో పాటు వారి తల్లిదండ్రులు కూడా కంటితడి పెడుతూ వారి కష్టాలను ఏకరువు పెట్టారు.
మీకు చాలా చాలా thank you sir. ఎందుకంటే సీట్ పోయిన రోజు మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు సార్. అమ్మ, దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు, మళ్ళీ ఇదంతా ఏంటమ్మా, మేము కష్టపడి చదువుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని నా ఒళ్ళో పడుకొని అడిగాడు సార్.
మా బాబు మంచిగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పని మా స్థాయికి మించి ఐఐటి స్కూల్లో చదివించాం. చదివిస్తే మా బాబుకి అడ్వాన్స్లో వన్ సెవెంటీ ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. రెండు రోజుల ఆనందంలోనే మాకు అది సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ టైంలో మా వారు లోకేష్ సార్ నెంబర్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్.
సార్ ఫోన్ చేసి ఆఫీస్ నుంచి, సార్ మీకు ఎక్కడ సీట్ వచ్చింది, క్యాన్సిల్ లెటర్ పోయింది కదా, మళ్ళీ వచ్చింది కదా, మేడం ప్రతి ఒక్కరిని కనుక్కోమన్నారు అన్నప్పుడు ఆ రోజు ఈ రోజు కంటే ఎక్కువ ఆనందం అనిపించింది సార్. మాకు ఎందుకు వెనక్కిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చింది, మూడో రౌండ్లో ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజు నేను ఒక్కడనే, మా పాప ఒక్కటే. ఈరోజు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ సార్. ఒక గ్రూప్ ఏర్పడిపోయింది. మాకు five fifty five twenty five members parents ఉన్నారు, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మాకు ఒక భరోసా ఉంది, వాళ్ళకి ఒక భరోసా ఉంది. ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్ యాక్చువల్గా చెప్పాలంటే.
మంత్రి లోకేష్ చూపిన చొరవకు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కృతజ్ఞత తెలిపే క్రమంలో తమ కష్టాలను చెప్పుకుంటూ వచ్చారు. మీలాంటి లీడర్లను ఇప్పటివరకు చూడలేదని, దేవుడు మమ్మల్ని అంగవైకల్యంతో ఇబ్బంది పెట్టినా మీరు మాత్రం మాకు సాయం చేసి దేవుడిలా మారారని భావోద్వేగానికి గురయ్యారు. అందుకు సమాధానంగా ఏమాత్రం పొంగిపోకుండా దేవుడు పరీక్ష మాత్రమే పెట్టారని, మనిషికి మనిషి సాయం చేసుకోవాలని, ఉన్నత చదువులు చదువుకొని మీరంతా తిరిగి అమరావతిలోనే పనిచేయాలంటూ లోకేష్ కోరారు.
ఈరోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాల ఉన్న తల్లిదండ్రులు గర్వంగా నవ్వుతూ సాధించారు. అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా. మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఇప్పుడు మీరు వెళ్తారు, బాగా చదువుకుంటారు, మళ్ళీ ఏ చెన్నైనో బెంగళూరు హైదరాబాద్ వెళ్ళిపోతే నాకు కష్టం స్వామి. మళ్ళీ రావాలి, మన రాష్ట్రానికి రావాలి. అమరావతి అవ్వచ్చు, విశాఖపట్నం అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, మీకు రెడీగా కంపెనీలు ఉంటాయి, ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటా తీసుకుంటాం. తిరిగి మన రాష్ట్రానికి మీరు రావాలి.
విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం అంటే ఆషామాషీ కాదు. రాష్ట్రంలో లక్షల మంది విద్యార్థులు, వేల విద్యా సంస్థలు ఉంటాయి. నిత్యం అనేక ఇబ్బందులు, అవరోధాలు తలెత్తుతూనే ఉంటాయి. ఇలాంటి సున్నితమైన శాఖకు మంత్రిగా పనిచేయడం అంటే తలకు మించిన భారం అవుతుంది. సుదీర్ఘ అనుభవం ఉన్న వారే ఈ శాఖకు మంత్రిగా పనిచేశారు. కానీ కష్టాన్ని ఇష్టంగా స్వీకరించే నాయకత్వ లక్షణాలు కలిగిన లోకేష్ ప్రతి అడుగు సక్సెస్ఫుల్గా వేస్తున్నారు. ఓడిన చోటే అఖండ మెజారిటీతో గెలిచి వేలెత్తి చూపిన చేతులే చప్పట్లు కొట్టేలా తన నాయకత్వ లక్షణాలు ఏ పాటివో చాటి చెప్పారు. రెండోసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన లోకేష్ కష్టమైన విద్యాశాఖను ఇష్టంగా స్వీకరించి తన మార్కు పాలనకు శ్రీకారం చుట్టారు.